సో ఇక్కడ అందమైన చేపలు, రంగురంగు చేపలు. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇండియా సీషెల్ మ్యూజియంకి అయితే వచ్చాను. ఇది మనకి morning eight to evening eight eight P M వరకు అయితే ఉంటుంది. ప్యాంట్ చిరిగిపోయింది కానీ మరి వచ్చాను, మరి ఏం చేయను, తప్పదు. మరి ఇక్కడ నుండి మళ్ళీ రూమ్కి వెళ్ళి ప్యాంట్ మార్చుకొని మళ్ళీ మ్యూజియంకి రా వచ్చే అంత టైం అయితే లేదు. అప్పుడప్పుడు ఇటువంటివి చేయలేమండి. సో టికెట్ అయితే తీసుకొని ఇందులో ఏవి ఉన్నాయని చూద్దాం. India's first, Asia's largest treasure trove of shells from deep sea world. నాలుగు వందల నాలుగు నలభై వేల ఎగ్జిబిట్స్ అయితే ఉన్నాయి. నాకు అంత టైం ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఒకసారి అయితే నేను టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్తాను. సో ఇదిగోండి, మనకి ఇక్కడ ఇండియా షెల్ మ్యూజియం దగ్గర చాలా మ్యూజియంస్ అయితే ఉన్నాయి. Seashell museum, mineral museum, fish aquarium, di dinosaur museum. ఇవి అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే చక్కగా మూడు వందలు ఇచ్చి, లేకపోతే నేనైతే ఒక సీషెల్ మ్యూజియంకి వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ మనకి ఫార్టీ థౌసండ్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎగ్జిబిట్స్ అనేది చూసేసి టైం ఉంటే నేను స్కల్ప్చర్ మ్యూజియంకి వెళ్ళి ఆ Mahabalipuram ప్రయాణం అయితే పూర్తి చేసుకుంటానండి. అంటిల్ then stay tune. నేనైతే లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఎగ్జిబిట్స్ అన్నీ మీకు చూపిస్తాను. సో వీళ్ళందరూ కూడా నాతో పాటు సీషెల్ మ్యూజియంకి వస్తున్నారు. సో మీకు అక్కడ కనిపిస్తుంది అది dinosaur museum, mineral museum, aqua museum అన్నీ ఉన్నాయి. సో మూడు వందలు అయితే మీరు అన్నీ చక్కగా చూసుకోవచ్చు. సో నేనైతే సీషెల్ మ్యూజియంకి వెళ్తున్నాను. సో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ అయితే మనకి వంద రూపాయలు టికెట్. ఈ దేనికి వెళ్ళాలన్నా కూడా వంద రూపాయలు. మళ్ళీ మీరు వీడియోగ్రఫీ తీయాలంటే వంద రూపాయలు అండి. నేను ఆల్రెడీ వంద రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకున్నాను, రిఫండ్ అనేది లేదు కాబట్టి చక్కగా ఇంకో వంద రూపాయలు ఇచ్చి మళ్ళీ మీకు ఆ షెల్ మ్యూజియం చూపిస్తున్నాను. మీరు వీడియో కావాలంటే మొత్తం ఐదు మ్యూజియంలు కూడా మీకు వంద రూపాయలతో అయిపోతుంది. అంటే ఇండివిజువల్ ఈచ్ మ్యూజియంకి అయితే ఇరవై రూపాయలు పడుతుంది. నాకైతే అంత టైం లేదు. నేను ఇప్పుడు ఈ ఐదు మ్యూజియంలు కవర్ చేసుకొని నేను మళ్ళీ వెళ్ళాలన్నప్పటికీ నాకు పన్నెండు ఒంటి గంట అయిపోతుంది. సో అందుకనే నేను మ్యూజియం చూపిస్తాను. సో ఇదిగోనండి, నేనైతే చక్కగా వంద రూపాయలు ఇచ్చాను కాబట్టి మరి మనకు అడ్డు ఆపు ఏమి ఉండదు. మొత్తం అంతా చాలా beautiful museum, forty thousand exhibits కాబట్టి ఫస్ట్ దీనికే వచ్చాను. సో మనకి వ్యాక్స్ మ్యూజియం, ఇవన్నీ మ్యూజియం అయితే అది ఆల్రెడీ మీకు మైసూర్లో చూపించాను. మైసూర్లో మనకి ఇంకా మైసూర్లో మనకి ఇంకా సో ఇవన్నీ కూడా మనకి బ్రెజిలియన్ బ్రెజిల్కి సంబంధించినవి, నెక్స్ట్ టర్కీకి సంబంధించినవన్నీ ఉన్నాయి. సో ఇదిగోనండి నలభై వేల శంఖాలు మొత్తం సీషెల్కి సంబంధించినవన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా రకరకాల వెరైటీల శంఖాలు, ఇవన్నీ షెల్స్.
సో ఇక్కడ ఒక ట్రైన్ కూడా ఉంది. ఆ ట్రైన్ కూడా మనకి షెల్స్తో తయారైంది. ఇక్కడ శంఖాలు, గవ్వలు, snails, collection of seashell stamps ఇవన్నీ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the వరల్డ్కి. So Philippines, Belize, Singapore, Kenya, మనకు అన్ని కంట్రీస్ స్టాంప్స్ ఇవన్నీ. ఇదంతా మనకి సీ కలెక్టర్స్. నాకు ఇక్కడ హ్యాండ్స్లోనే తప్పించి మిగతా వాళ్ళు ఎవరు తెలియదు. సో చిన్నపిల్లలకైతే ఇది చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు గ్యాదర్ చేసుకోవచ్చు చక్కగా. ఫార్టీ థౌజండ్ ఎగ్జిబిట్స్ అంటే ఇది మామూలు విషయం కాదు. సో ప్లస్ ఇక్కడ ఒక్కసారి కానీ మీ చిన్నపిల్లలకి ఇక్కడ తీసుకొస్తే ఐదు మ్యూజియంలు చక్కగా మీ పిల్లలకి చక్కగా మీరు ఫోటోగ్రఫీ లేకపోతే మూడు వందలతో అయిపోతుంది మనిషికి. అయినా ఐదు మ్యూజియం, ఒక మ్యూజియం కాదు. ఫోటోగ్రఫీ కావాలంటే నాలుగు వందలు, నాలుగు వందలు ఇచ్చారంటే చక్కగా ఐదు మ్యూజియంలు కూడా మీరు చక్కగా వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు, ఎవడు ఆపడు. మరి నేనైతే ఆల్రెడీ టికెట్ తీసుకున్నాను, కానీ మరి మీకు మీకు చూపించాలి, నేను చూపించకపోతే మరి అవ్వదు.
సో ఇంకా మొత్తం ఇంకా నలభై వేల ఎగ్జిబిట్లు ఇప్పుడు నేను చూపించాలంటే చాలా టైం అనేది తీసుకుంటుంది, మరి తప్పదు. ఇప్పుడు మనకి ఏరోప్లేన్ కూడా షెల్స్తో తయారు చేశారు. ధనుష్కోడి మన వాళ్ళు ఏకంగా రామేశ్వరం భక్తుల్లా ఉన్నారు. మొత్తం పంబన్ బ్రిడ్జ్, ధనుష్కోడి, చాలా బ్యూటిఫుల్. ఇంకా బీచ్లో దొరికిన ప్రతి ఎగ్జిబిట్ అనేది కూడా మనకి ఈ మ్యూజియంలో అయితే ఉండడం అయితే జరిగింది. సో కనీసం నాకు ఆ వంద రూపాయలు ఫోటోగ్రఫీ తీసుకుంటే వాళ్ళకి ప్రమోషన్గానే అవుతుంది కదా, నాకు అది కూడా లేకుండా ఫోటోలు తీస్తే ఒక వంద రూపాయలు అన్నారు. సో ఇది కూడా మళ్ళీ ఈ ప్రదేశం కూడా నేను మీకు చూపించాను, ఇది ధనుష్కోడిలోనే ఉంది అది. సో సీలో దొరికే ప్రతి శంఖాలు, సీషెల్స్ అన్నీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. గవ్వలు, గింజలు, శంఖాలు, ఇసుక, రాళ్ళు, రెప్పలు, ఇంకా అన్నీ ఒక కలెక్షన్స్ ఇవన్నీ కూడా మాకు కనిపిస్తాయి. కానీ వీళ్ళు ఇండివిజువల్గా ఒక్కొక్క ఎగ్జిబిట్ని కలెక్ట్ చేసుకుని వాళ్ళు పెట్టడం అనేది కొంచెం మెచ్చుకోవాల్సిన విషయమే. ఇదిగోండి ఆక్టోపస్, గవ్వలు, శంఖాలు, గరి అవి మేము మామిడి బద్దలు గీకడానికి గీకి వాడేవాళ్ళం, బాగానే ఉన్నాయి. సో ఇదిగోండి పంబన్ బ్రిడ్జ్ అనేది మనకి ఈ రామేశ్వరం ఎక్కడో మర్చిపోతున్నాను నేను. నైన్టీన్ ఫార్టీ నైన్లో మనకు అలా ఉండేది బ్రిడ్జ్, ఇలా కూలిపోయి ఇప్పుడు ప్రజెంట్ అనేది ఆ స్ట్రక్చర్ అనేది ఉంది. సో తమిళనాడులోనే నేను ఆల్మోస్ట్ దాదాపు ఓ పదిహేను పదహారు జిల్లాలకు వెళ్ళానండి. చూడండి ఇవన్నీ కూడా మనకి రకరకాల కంట్రీస్కి సంబంధించిన శంఖాలు, షెల్స్, ఇవన్నీ శంఖాల సెక్షన్ ఇది.
ఇది మొత్తం ఓవరాల్ సీషెల్ మ్యూజియం అండి. మీరు వెళ్ళాలంటే ఇక్కడ దాదాపు ఐదు మ్యూజియంస్ ఉన్నాయి. ఆ ఐదు మ్యూజియంస్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఇదిగోండి, పెద్ద శంఖం అయితే ఉంది. ఇవన్నీ మ్యూజియంలు అండి. మినరల్ మ్యూజియం, ఆక్వా మ్యూజియం, ఇవన్నీ మ్యూజియంస్ అని. సో మ్యూజియం అయితే పర్వాలేదు, ఎందుకంటే ఆ శంఖాల ఇన్ఫర్మేషన్ అంతా నేను గ్యాదరించాను. కానీ మరి అక్కడ ఎంత టైం అయితే నాకు అసలు ప్రజెంట్ ప్రజెంట్ లేదు. నేను తొందరగా ఫార్టీ థౌసండ్ ఎగ్జిబిట్స్ అని మీకు చూపించాను. ఇక్కడ నుండి నేను కాంచీపురం వెళ్ళాలి. కాంచీపురంకి డైరెక్ట్గా బస్సులు ఉండవండి. మనం చెంగల్పట్టు డిస్ట్రిక్ట్ జిల్లాకి వెళ్ళి ఆ జిల్లా నుండి మనం కాంచీపురం వైపు సమీపం వైపు వెళ్ళాలి. సో Mahabalipuram అయితే అద్భుతంగా నేనైతే పరిపూర్ణంగా అయితే నేను ఎక్స్ప్లోర్ అయ్యాను. మీకు ఆ స్కల్ప్చర్ మ్యూజియం కూడా చూపిద్దాం అనుకున్నా, కానీ స్కల్ప్చర్ మ్యూజియంలో మనకి మహిషాసుర ఈ స్కల్ప్చర్స్, ఈ మోనుమెంట్స్ ఉన్నాయి కదా, ఈ పన్నెండు మోనుమెంట్లకు సంబంధించి స్కల్ప్చర్స్ మాత్రమే ఉంటాయి. ఆ స్కల్ప్చర్స్ నేను రో రోడ్డు మీద కూడా చూశాను. మా మోనుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలు అనేవి మీకు డైరెక్ట్గా ఇందులో కూడా పెడతారు. So that is for now it's ignored, so due to lack of time. So I will keep you posted and other updates అండి. డెఫినెట్లీ మస్ట్ విజిట్ ఈ మ్యూజియం కూడా రండి. చిన్నపిల్లల వరకు అయితే చాలా అనుభూతిని అయితే పొందుతారు, ఎందుకంటే చక్కగా టైం అయితే స్పెండ్ చేసుకుని ఇక్కడ దారంతా చూడండి, నా చుట్టూ కూడా మీకు ఫైవ్ మ్యూజియంస్ ఉన్నాయి. సో చక్కగా వచ్చి వీక్షించి టైం అయితే స్పెండ్ చేసుకొని Mahabalipuram చక్కగా ఎక్స్ప్లోర్ అయ్యి ఇక్కడ నుండి మీ ఇంటికైతే వెళ్ళండి. Until then stay tuned, bye, take care.